గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవి ఇవి గత మూడు రోజుల నుంచి కల్చరల్ యాక్టివిటీస్ లైక్ మన స్పోర్ట్స్ ఏం చేసినట్టు క్రికెట్ మ్యాచ్ కానీ, చెస్, టేబుల్ టెన్నిస్, వివిధ కార్యక్రమాలతో పాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా జరుగుతుంది. ఇప్పుడు పైన జరుగుతుంది. మన హానరబుల్ కలెక్టర్ గారు, వరంగల్ కలెక్టర్ గారు, అదేవిధంగా మన అడిషనల్ కలెక్టర్ గారు హన్మకొండ, వీరందరూ వచ్చి ప్రారంభించడం జరిగింది. అదే మన రామ్మోహన్ రావు గారు, టీజీఓస్
రాష్ట్ర ఉపాధ్యక్షులు.
రాష్ట్ర స్టేట్ జనరల్ సెక్రటరీ గారు, మా దగ్గర ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు, మన శ్రీనివాస్ గారు, మా దగ్గర ఆర్గనైజేషన్ చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నాం. ఇది ప్రతిసారి జిల్లా పరిషత్లో ఆనవాయితీగా వస్తుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే మేము మోక్షగుండం విశ్వేశ్వరరావు గారు అంత కాకున్నా కానీ అదే పద్ధతిలో ఒక క్వాలిటీ ఆఫ్ వర్క్స్ ఇప్పుడు మన దగ్గర జరిగే ఎస్ట్వైల్ వరంగల్ జరిగే పనుల మీద మేము ప్రతిసారి మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా ఇదే విధంగా చెప్తున్నాం. క్వాలిటీ ఆఫ్ వర్క్స్ ఆస్పెక్ట్స్ మనం చేసేది కూడా చిరస్థాయిగా ఉండాలనే మనస్ఫూర్తితోటే చేస్తున్నాం. ఇది ఆదర్శంగా తీసుకొని ఏదో చేసినామంటే ఊరికనే కాకుండా ఒక నిజాయితీ నిబద్ధతతోటి పనిచేయాలని మేము మనస్ఫూర్ మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ వర్కులు క్వాలిటీతో చేస్తామనే ఉద్దేశంతో అందరికి సభాముఖంగా తెలియజేస్తున్నామండి. Thank you అందరు.